వెనకట బ్యాగును చూసి అబ్బా మా ఓడు బాగా చదువుతాడు అని అనుకునేటోళ్ళు, ఇంకొంతమంది ఏమో చదువు చారడు బల్పాలు దోషడు అని అనేటోళ్ళు అన్నట్టు. ఇక ఈ మోత మోయలేకనే పిల్లల ఇబ్బందులు అయితే మామూలుగా ఉండేటివి కావు అప్పట్లా. ఆ మోత మోయలేక బడికి పోవాలని అంటుంటేనే దుఃఖం వచ్చేది. ఇక ఇప్పటి నుంచి గా తిప్పలు ఉండదట పోర్రి.
ఆంధ్రాలో అసెంబ్లీ సమావేశాలు నడుతున్నాయి కదా, చదువుల మంత్రి nara lokesh అన్న గిట్లా మాట్లాడుకొచ్చిండు బడి పోరగాళ్ళ గురించి. పోరగాళ్ళు బుడ్డగానే ఉంటారు కానీ ఈపుల మాత్రం మూత పెద్దగా ఉంటది. బ్యాగులు వేసుకొని వేసుకొని నడుము వంగిపోయినా కూడా అట్టే పోవాలి బల్లెకు. అగో గంతుంటది చదువు సారెడు బల్పాలు దోషడు అన్నట్టు. అగో గందుకని ఇప్పటి నుంచి గట్ల లేకుండా వేసుకొస్తా, కొత్త విధానాలు కొత్త మార్పులు తీసుకొచ్చిన మనవట్టిండు ఇనుర్రోపారి.
విద్యా వ్యవస్థ పైన చాలా ఫోకస్డ్గా ఉన్నాం. విద్యా వ్యవస్థ పైన మేము చాలా ఫోకస్డ్గా ఉన్నాం. school కిట్స్ విషయంలో థర్డ్ పార్టీ క్వాలిటీ అష్యూరెన్స్ కూడా పెట్టాం అధ్యక్ష. We are going to monitor it. అంతేకాకుండా ఇంకొక నిమిషం అధ్యక్ష, టెక్స్ట్ బుక్స్ కూడా మీరు చూస్తే చాలామంది సభ్యులు నాకు చెప్పారు బాగా బరువుగా ఉన్నాయి బ్యాగ్స్ అంటే. నేను అధికారులందరినీ గ్రూప్ వేసి దేశం మొత్తం పంపించి అన్ని రాష్ట్రాలకు వెళ్ళమన్నాను అధ్యక్ష. మహారాష్ట్రలో ఒక మంచి మోడల్ ఉంది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఆ సెమిస్టర్ సంబంధించిన సబ్జెక్ట్సే బైండ్ చేసి ఇస్తారు. సో ఇయర్ పుస్తకాలు బ్యాగ్లో మోయాల్సిన అవసరం, అది తీసుకొచ్చాం అధ్యక్ష ఈ సంవత్సరం. సో ఆ సెమిస్టర్ వారీగా నీట్గా అంటే ఒకేసారి ఇస్తాం పుస్తకాలు, బట్ పిల్లలు మోయాల్సిన అవసరం. సో ఆ వెయిట్ కూడా తగ్గించాలి, అది ఒక సంస్కరణ తీసుకొచ్చాం
ఇన్నారు కదా, ఈ బ్యాగుల మూత లేకుండా చేస్తాడట. టీం మొత్తాన్ని దేశంలో అన్ని రాష్ట్రాలు ఎట్టెట్లున్నాయి చదువుల గురించి అని అరుసుకోమంది వెళ్తే మహారాష్ట్రలో సెమిస్టర్ వైజ్ గా పుస్తకాలు ఉన్నాయి, మన కాడ కూడా గిట్నే పెడదామని చెప్పిర్రట. సారు కూడా ఇట్నే పెడదామన్నాడు. ఇక డ్రెస్సుల ముచ్చటకొస్తే ఈసారి ఇచ్చిన డ్రెస్సులు డబుల్ ప్రింటింగ్ అంట. ఈ ఏడే కాదు వచ్చేడు కూడా పనికొత్తాయి అన్నట్టు. డ్రెస్ తో పాటు కిట్టు కూడా. 1 క్లాస్ 1 టీచర్ అనే విధానాన్ని 10,000 స్కూళ్ళల్లో అమలు చేస్తారట ఎమ్మటే. అవు మరి ప్రభుత్వ స్కూళ్ళ గురించి మాట్లాడేటోళ్ళే కరువయ్యిర్రు. బల్లల్లో కూడా గిసొంటి మార్పులు చేస్తున్నారంటే పోరగాళ్ళకి జరంత ఇబ్బంది తగ్గినట్టే.
అధ్యక్ష. యాక్చువల్గా school కిట్స్ ఇంకా తగ్గేది అధ్యక్ష. We have saved more money, but ఎందుకు అంత తగ్గలేదు, కొంచెం ఆశించినంత ఎందుకు తగ్గలేదంటే యూనిఫామ్లో మీరందరూ చూస్తారు, మన ఫోటో కూడా మీరు అందరూ చూశారు. 2 సైడ్ ప్రింటింగ్ ఇచ్చాం క్లాత్, అంటే చాలా మంచి క్లాత్ ఇచ్చాం అధ్యక్ష యూనిఫామ్కి. పిల్లలు ఇది ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం కూడా వాడచ్చు, అట్లా నెక్స్ట్ ఇయర్ కూడా కిట్ ఇస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. బట్ ఒకవేళ వాడాలనుకుంటే అది వాడచ్చు అధ్యక్ష. అంత మంచి క్వాలిటీ క్లాత్ ఇస్తాం జరుగుతున్నారు, బోత్ సైడ్స్ ప్రింటింగ్. ఎందుకంటే ఒక సైడ్ ప్రింటింగ్ వస్తే నాకు నచ్చలేదు, క్వాలిటీ నాకు నచ్చలేదు, మనం వేసుకునే క్లాత్ కాదు, 2 సైడ్ ప్రింటింగ్ ఉండాలి మళ్ళీ చెప్పా, దానివల్ల కొంత పెరిగింది, అందుకే సేవింగ్స్ కొంచెం తగ్గినాయి.
చదువు చదువుడు కంటే పుస్తకాల మోత ఎక్కువ ఇబ్బంది. ఇంటికాంచి ఆటో ఎక్కాలన్నా బస్ ఎక్కాలన్నా బస్ దిగి బల్లె పోవాలన్నా క్లాస్ రూమ్ల కాడికి పోవాలన్నా ఈ మూత వేసుకొని తిరగాల్సిందే.
ఏ ఒక్కటి లేకపోయినా ఎల్లదాయే. అందుకే అనేది వెనకట పెద్దలు చదువు సారెడు బల్పాలు దోషడు అన్నట్టు. ప్రైవేట్ బల్లల్లోనైతే మరీ ఎక్కువ, ఒక్కొక్క సబ్జెక్టుకు మూడు మూడు పుస్తకాలు. ఇక ఈ పుస్తకాల మూతతోని పోరగాళ్ళు మామూలు ఇబ్బందులు కాదు పోన్రి. జర మీరు అసెంబ్లీలో మాట్లాడిన మాటలు జర తొందరగా అమలు చేయరు సార్లు అరవట్టిరు గీ ముచ్చట తెలిసిన పిల్లల తల్లిదండ్రులు పోరగాళ్ళు.